రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ చేత్తో పట్టుకు తిరిగారు నారా Lokesh. ఇప్పుడు ఆ రెడ్ బుక్కే ఆయన్ని బుక్ చేస్తుందా? ఎందుకంటే ఆయన రాజకీయంగా వ్యాఖ్యలు చేస్తే ఓకే, రాజకీయ నాయకులను టార్గెట్ చేస్తే ఓకే, ఆ రెడ్ బుక్ పేరుతో అధికారులను కూడా టార్గెట్ చేశారు. ఎక్కడెక్కడ తమను ఎవరు అడ్డుకుంటున్నారో, ఏ ఏ అధికారులు తన మీద కేసులు పెడుతున్నారో, నోటీసులు ఇస్తున్నారో వాళ్ళందరి పేర్లు ఈ రెడ్ బుక్లో రాస్తున్నాను అంటూ ఒక రెడ్ బుక్ పట్టుకు తిరగడం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ అంతు చూస్తామంటూ ఒక రకంగా ఆయన బెదిరించారు అనే విధంగా ఇప్పుడు తాజాగా ఆయన మీద కేసులు కూడా నమోదవుతున్నాయి. సిఐడి అధికారులు ఇప్పటికే దీనికి సంబంధించి నోటీసులు పంపించారు వాట్సాప్లో. ఇప్పుడు రేపొద్దున్న జనవరి తొమ్మిదో తేదీన ఈ కేసుకు సంబంధించి సిఐడి కోర్టు విచారణ వాయిదా వేసింది. తొమ్మిదో తేదీన విచారణ జరగబోతోంది. వాస్తవానికి ఆయన ఏం చేశారంటే, అన్నమయ్య జిల్లాలో యువగళం పాదయాత్రను పోలీసులు అడ్డుకున్న నేపథ్యంలో, అంటే చిత్తూరులో కూడా అడ్డుకున్నారు, యువగళం పాదయాత్రకు నిబంధనల విరుద్ధంగా అడ్డుకునే వారి పేర్లు రాసుకుంటున్నామంటూ ఆ రెడ్ బుక్ లో నిష్పిక్తం నిక్షిప్తం అవుతున్నాయి అంటూ టీడీపీ అధికారంలోకి వచ్చాక వారి సంగతి చూస్తామంటూ నారా Lokesh హెచ్చరించడం, అప్పటి నుంచి యాత్ర ముగిసే వరకు కూడా ఆ రెడ్ బుక్ అనేది ప్రధానాంశంగా పెరిగిపోయింది. అందరి పేర్లు యాడ్ చేస్తున్న ఈ బుక్ నిండిపోతుంది అంటూ రకరకాల ప్రచారాలు ఆ పార్టీ నేతలు కూడా. ఏది ఏమైనా ఇప్పుడు దానికి సంబంధించి అప్పట్లో వైసీపీ నేతలు జోగి రమేష్ వీళ్ళందరూ కూడా గట్టిగానే వ్యాఖ్యానించారు, స్ట్రాంగ్ కౌంటర్లు ఇచ్చారు. ఇప్పుడు దానికి సంబంధించే ఒక కేసు అయితే నమోదైంది, సిఐడి నోటీసులు అయితే పంపించింది. అంతేకాకుండా రేపు ఎన్నికలకు సారీ సంక్రాంతి ముందే దీనికి సంబంధించి అంటే తొమ్మిదో తారీఖున విచారణ జరుగుతుంది కాబట్టి తర్వాత ఎటువంటి ఆదేశాలు వస్తాయి, కోర్టు ఆదేశాల మేరకు నారా Lokesh చిక్కుల్లో పడతారా, ఈ రెడ్ బుక్కే ఆయనకు ఇప్పుడు కొత్త ఇబ్బందులు తెచ్చిపెడుతుందా చూద్దాం.